ఈ పుణ్యభూమిలోకి అడుగుపెట్టిన ఈ నరేష్ జీవిత చరిత్ర ఎంత గొప్పగా మలుపు తిరిగిందో మీరే చూడండి. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి పోలీసు సిబ్బంది తీసుకొస్తున్న ఈ నరేష్ మానసిక పరిస్థితి సరిగా లేదు. తన పరిస్థితి తనకే అర్థం కావడం లేదు. అలాంటి అయోమయ స్థితిలో కూడా పోలీసు వారికి ఏదో నచ్చజెప్పాలని ప్రయత్నిస్తున్నాడు. ఆ మాటలు వింటూనే పోలీసువారు తనని ఆశ్రమంలోకి నడిపించారు. వారు చెబుతున్న నరేష్ మానసిక స్థితిని వారి మాటల్లోనే విందాం.
నా పేరు కృష్ణ అండి. చౌటుప్పల్ పిఎస్లో పనిచేస్తుంటాను. ACP sir Madhusudan Reddy sir, CI Manmadha Kumar sir గారు, ఎస్ఐ యాదగిరి సారు మరియు నాతో పాటు ఉన్న హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ సార్ కలిసి మేము పెట్రోలింగ్ చేస్తుండగా చిన్నకొండ రోడ్లో ఈ పర్సన్ ఒకను తిరుగుతూ ఉండని తెలిస్తే సమాచారంతో వెళ్ళి దాన్ని తీసుకొని ఈ ఆశ్రమంకి తీసుకురావడం జరిగింది.
దేవుడి లీల ఎంత గొప్పగా ఉంటుందో ఎవ్వరికీ అర్థం కాదు. కొంతమందికి కొన్ని సంవత్సరాలకు ఆ దైవ అనుగ్రహం లభిస్తుంది. మరికొంతమందికి 2-3 రోజుల్లోనే ఫలితం లభిస్తుంది. అదిగో అటువంటి ఘనతను సాధించుకున్న మతిలేని మనిషే ఈ నరేష్. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్యానుగ్రహం సత్వరమే లభించడం వల్ల వారి కుటుంబానికి అతి త్వరగా దగ్గరవుతున్నాడు. ఇటువంటి అదృష్టం ఎంతో పుణ్యం చేసుకుంటే గాని దక్కదు. సేవా సిబ్బంది తీసుకువస్తున్న ఈ నరేష్ 2 రోజుల క్రితం చిన్న ఫోనుతో రోడ్డుపై గుర్తు తెలియని వ్యక్తిగా అటూ ఇటూ తిరుగుతుండగా పోలీసులు గమనించి నిర్ధారించుకున్న తరువాత ఈ నరేష్ని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి చేర్చారని సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలానికి చెందిన వీరన్న తెలియజేస్తున్న మాటలు విందాం.
నా పేరు వీరన్న అండి. మాది సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం. మా బ్రదరు కొన్ని రోజుల నుంచి డ్రింక్ అలవాటై క్రాక్ లేచింది. అయితే మొన్న మన చౌటుప్పల్ ఎస్ఐ గారు ఫోన్ చేశారు నా నెంబర్కి, ఇట్లా ఇక్కడ అనాథాశ్రమంలో ఉన్నారని చెప్తే మేము వచ్చామండి.
సార్ వాళ్ళు కోఆపరేట్ చేశారు. ఇవాళ నిన్న నైట్ వద్దామంటే ఖమ్మంలో ఉన్నాం మేము, మార్నింగ్ వచ్చామండి.
ఖమ్మం పనిమీద వెళ్లిన వీరన్న తమ్ముడు జాడ తెలుసుకుని హుటాహుటిన తెల్లవారే కల్లా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. సేవా సిబ్బంది సాయంతో తీసుకువచ్చిన తమ్ముణ్ణి కనులారా చూసుకుని ఇంటికి తీసుకెళ్తామని తెలియజేశారు. ఆశ్రమ అధికారుల అనుమతితో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఎంత పావనమైనదో తెలుసుకొని తన తమ్ముడిని తిరిగి అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. స్వామివారి చెంతకు వెళ్ళి అర్చన చేయించుకున్నారు. మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నారు. స్వామివారికి అలంకరించే పూలమాలను తాకే పుణ్యభాగ్యాన్ని దక్కించుకున్నారు. హారతి తీసుకొని కళ్ళకద్దుకొని ఆయుష్షు పెరిగే ఆశీర్వచనాన్ని దక్కించుకునే హోమం చేశారు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి ఇటుకను అందించి స్వామి సేవలో కృతార్థులైనారు.
ఓం శ్రీ పుణ్యలింగే.
వీరన్న వారి స్నేహితుడు కలిసి నరేష్ని ఆటోలో తీసుకుని వెళ్లారు. ఇటువంటి పుణ్యభాగ్యాన్ని దక్కించుకునే పుణ్యాత్ములారా, శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం తేజోవంతంగా వర్ధిల్లుతోంది. నిర్మాణానికై మీరు చేస్తున్న సాయం కొన్ని కోట్లకు విలువైన పుణ్యాన్ని మీకై సిద్ధింపజేస్తోంది. రండి, పుణ్యక్షేత్రాన్ని దర్శించి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆశీర్వాదం పొందండి.